దనసరి అనసూయ సీతక్క గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, మరి అక్కగారి ఆదేశాల మేరకు మన ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు, సోదరులు, పెద్దలు పైడాకుల అశోక్ పటేల్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అంతా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఒక దుప్పటి అందజేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ, పెద్ద మనిషి సమ్మయ్య గారికి, ఇంకో సమ్మయ్య గారికి, లింగయ్య గారికి, సుధీర్ గారికి, ఇక్కడ ఉన్న యూత్ నాయకులకు, అలాగే మహిళా సోదరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.